హలో హాయ్, అందరికీ నమస్తే. తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది బతుకమ్మ, బతుకమ్మ అంటే గుర్తొచ్చేది మన కవిత గారు. అలాంటి కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర మద్యపాన మద్యపాన వ్యతిరేకి మన ఎన్నో ఉద్యమాలు మద్యపానంపై చేశారు. అలాగే డ్రగ్స్పై కూడా ఇలా ఎన్నో పోరాటాలు, ఎన్నో విధాలుగా ఆయన ఎన్నో స్పీచ్లు కూడా మనం ఇచ్చాము. మనతో ఆయన ఎవరో కాదు, మన శివశంకర్ గారు ఉన్నారు. సార్, తెలంగాణలో ఇట్లా మన కవితపై ఇలాంటి ఈ ఈ రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా మీకు నమస్కారం అండి. అట్లనే టీవీ ప్రేక్షకులకు రెడ్ సెల్యూట్, మద్య రహిత సమాజ మానవతా వందనం ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు కవిత గారు అరెస్ట్ కావటం ఒక రకంగా చాలా బాధాకరమైన విషయం మీరన్నట్లుగానే. నిజంగా ఎందుకంటే బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ బతుకమ్మకి కేర్ ఆఫ్ అడ్రస్ కవిత గారు. ఇది ప్రపంచ తెలుగు మహాసభల లెవెల్లో తీసిపోయారు. ప్రపంచవ్యాప్తంగా మన తెలంగాణ సంస్కృతి అయినటువంటి సంస్కృతిలో భాగమైనటువంటి బతుకమ్మని నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకుపోయింది కవిత గారు. అందుట్లో నిస్సందేహం అన్నమాట. కవిత గారు మహిళా శక్తిని వెలికి తీశారు ఈ బతుకమ్మ ద్వారా ఒక రకంగా చెప్పాలంటే. ఆమె గారు మరి అతి భయంకరమైనటువంటి, ఎందుకంటే ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఒక భయంకరమైనటువంటి లిక్కర్ స్కామ్, అది మద్య నిషేధ మద్య పాన స్కామ్. ఇలా మద్యపాన ప్రభావితంతో మన దేశం వెనకడుగేస్తుంది అన్న అనుకోవచ్చు. అమ్మకాలు విపరీతమైనటువంటి మద్య దోపిడీ, మద్య దోపిడీ అంటేనే ఆర్థిక దోపిడీ, ఆర్థిక దోపిడీ అంటేనే ఆరోగ్యం దోపిడీ. అందుకోసమే సెలబ్రిటీలు ఎవరు అరెస్ట్ అయినా కూడా ఈ లిక్కర్ స్కామ్లో నేను చాలా బాధపడుతూ ఉంటా. మీకు అనేక సార్లు కూడా మీరు కలిసిన సందర్భంలో మద్య లిక్కర్ స్కామ్లో ప్రభావితమైనటువంటి వ్యక్తులైనటువంటి ఎమ్మెల్యేలు దొరకకూడదు అంటే చేయకూడదు, అసలు మద్య వ్యాపారమే చేయకూడదు.
సార్, ఎందుకంటే ప్రజల్ని పాలించేది మన లీడర్స్, పాలన చేసేది మన లీడర్స్.
ఓకే,
మనం ఎన్నో ఓట్లేసి గెలిపించుకుంటాం. అలాంటిది ఎక్కువగా పొలిటికల్ వాళ్ళు ఎందుకు ఇలాంటి స్కామ్లు చేస్తారు కొంతమంది?
ఇప్పుడు యాక్చువల్గా అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ సెవెన్లో రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారు స్పెషల్గా ఆర్టికల్ ఫార్టీ సెవెన్లో చెప్పింది ఏంటంటే మంచి ఆహారాన్ని అందించాలి, మద్య నిషేధం వైపు ప్రతి ఒక్క ఎమ్మెల్యే నడవాలి, తనతో పాటు ఎమ్మెల్యేలు ప్రభావితం చేసే ఎంపీలు వీళ్ళంతా ఎవరైతే సెలబ్రిటీలు ఉన్నారో వాళ్ళు భారతదేశాన్ని నిషా విముక్తి భారత్ వైపు నడిపించాలి అని ఆర్టికల్ ఫార్టీ సెవెన్లో స్పష్టంగా పేర్కొన్నాడు. నేను నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే ప్రభావితం చేసే వ్యక్తులు ఉన్నారో, యథా రాజా తదా ప్రజ అన్నారు. రాజు ఎలా అంటే పరిపాలించే వాళ్ళు ఎలా ఉంటారు. ఒక రకంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రభుత్వ భాగస్వామి, అది ప్రతిపక్షం కావచ్చు విపక్షం కావచ్చు, ప్రతి ఎమ్మెల్యే కూడా టోటల్గా పాలకుడే.
హ్మ్.
ఇక్కడ మనకున్నటువంటి కొంతమంది ఆలోచనలు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే అసలు ఎమ్మెల్యే కాదు, ప్రభుత్వంలో భాగస్వామి కాదు అనుకుంటారు. కానీ నెహ్రూ గారు అనేక సందర్భంలో పార్లమెంట్లో పేర్కొంది, ప్రతిపక్షం విపక్షం కాదు, అందరం కూడా ప్రభుత్వంలో భాగస్వాములే.
హ్మ్. హ్మ్.
ఆ భాగస్వాములు ఆ ప్రభావితం చేసే వ్యక్తులు మంచి మార్గం వైపు ఉండాలి. ఇప్పుడు కవిత గారు మీరు అన్నారు అరెస్ట్ అయ్యారు. కవిత గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే ఏ మెసేజ్ పోతుంది యువకులకి?
ఇప్పుడు చాలామంది పొలిటికల్ వాళ్ళు ఇప్పుడు మద్య నిషేధం చేసినా మేము అంటే ఫస్ట్ ప్రచారంలో చెప్పేది ఏంటంటే ప్రజలకి మేము మా పార్టీ వస్తే మద్యపాన నిషేధం చేస్తాము అని వాగ్దానాలు కూడా చేస్తారు.
అవును, ఎస్.
మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. తర్వాత తీరా వాళ్ళు గెలిచిన తర్వాత ఆ, మద్యపానమే టార్గెట్గా ఆ, చేసుకొని నడిపిస్తున్నారు. దాన్ని ఏమంటారు? ఎలా తీసుకోవచ్చు?
ఇప్పుడు వాస్తవంగా అండి, యథా రాజా తథా ప్రజ అన్న సూక్తిలోంచే ప్రభావితం చేసే వ్యక్తులు సమాజం సమాజం యొక్క ప్రజల మీద ప్రభావితం చూ చూపెడతారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనకి ఉదాహరణకి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మేడం.
హ్మ్.
ఎమ్మెల్యే బాలకృష్ణ ఆయన ప్రభావితం చేసే ఒక రకంగా చెప్పాలంటే మద్య నిషేధ ఫైల్ మీద మొట్టమొదటి ఫైల్ మీద సంతకం చేసింది సీనియర్ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు.
హ్మ్.
ఆయన వారసత్వంలోనే రాజకీయ వారసత్వం కావచ్చు, నటన వారసత్వం తీసుకున్నటువంటి బాలకృష్ణ గారు మొన్న మొన్న ఈ మధ్య ఏబిఎన్ స్టూడియోనో లేకపోతే ఆయన ప్రోగ్రామ్ ఏదో చేస్తారు కదా, ఆ ప్రోగ్రాంలో ఏమన్నంటే నేను మెన్షన్ హౌస్ తాగుతాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఫాలో అయినటువంటి యువతల మీద ఎంత ప్రభావం చూపుతుంది? నేను అనేది ఏంటంటే ఈ మద్య స్కాములో ఎట్టి పరిస్థితుల్లో ఇలా అపవాదు అపవాదు కూడా రావద్దు అనేది నా కోరిక. అపవాదం అంటం వల్ల ఈ తాగేవాళ్ళు, ఈ డ్రగ్స్ తాగేవాళ్ళు, ఈ మత్తు పదార్థాలు తాగేవాళ్ళు, ఈ లిక్కర్ తాగేవాళ్ళు, ఈ ప్రభావం.
అంటే అసలు సార్ ఈ మద్యపానం సప్లై చేయకపోతే గవర్నమెంట్‌కి ప్రాబ్లమా? లేదంటే ప్రజలు ఎంతోమంది ఇప్పుడు మద్యం బంద్ చేస్తే వాళ్ళకి కొంచెం మెంటల్‌గా డిస్టర్బ్ అయిపోవటం, ఇది ఇదిగా అవుతుంది. దానివల్ల సప్లై చేస్తున్నారంటవా? లేకపోతే వాళ్ళ ఆదాయం కోసం చేస్తున్నారంటవా?
మేడం మీరు అన్నట్టుగా ఆర్థిక ఖజానా నింపటం కోసం మద్య పానానికి సపోర్ట్ చేస్తూ తాగుడిని ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్, నెంబర్ వన్.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనం బేసికల్గా చూసుకున్నట్టయితే గుజరాత్లో సంపూర్ణ మద్య నిషేధం ఉంది మేడం.
హ్మ్.
ఇలా బీహార్లో మూడు నాలుగు ఏడెనిమిది సంవత్సరాల నుంచి బీహార్లో కూడా ఆ సీఎం పెట్టిన వాస్తు విషయం మీకు తెలుసు.
హ్మ్.
హ్మ్.
అంటే ఇవాళ గుజరాత్ ఎంత ముందంజలో ఉంది? మద్య నిషేధం పెట్టినప్పటికీ ఆర్థికంగా డోకా లేదు.
హ్మ్.
గుజరాత్ ఇప్పుడు ఒకటో స్థానం జిఎస్టీలో కానీ రెండో స్థానం మూడో స్థానంలోనే ఆక్రమించుకుంటుంది గుజరాత్.
హ్మ్.
మంచి డెవలప్ కూడా అయిందని. అంటే మద్యపాన అమ్మకాలకి రాష్ట్ర అభివృద్ధికి సంబంధం లేదు.
హ్మ్.
ఇది Very clear మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం నేనేం చెప్తున్నా అంటే ఖచ్చితంగా ఆరోగ్యాన్ని దోచుకునేది మద్యం.
హ్మ్.
ఇది ఆర్టికల్ ఫార్టీ సెవెన్లో క్లియర్గా పేర్కొంది మేడం రాజ్యాంగంలో.
అది సార్, అది ఒక ఎత్తైతే ఇప్పుడు మన భారతదేశంలో అందుట్లో మన తెలంగాణ, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఈ మద్యపాన మహిళలు ఎక్కువ మద్యపానం సైడ్ ఉండరు. ఏదో అడపాదడపా కొంతమంది చేయొచ్చేమో కానీ మన మ, తెలంగాణ సీఎం కేసీఆర్ కూతురు ఒక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఢిల్లీకి తీసుకెళ్లారు. వారం రోజులు రిమాండ్ కస్టడీలోకి తీసుకుంటున్నాం విచారణ కోసం. ఇప్పుడు మన కేటీఆర్ కూడా ఈరోజు బయలుదేరారు. అయితే అసలు ఇది ఎంతో వి- ఆ, ప్రతి ఒక్కళ్ళు ఏంటి అసలు ఒక సీఎం కూతురు కవిత గారిని అరెస్ట్ చేయటం, అందుట్లో అది నిజ నిజాలు ఎంతవరకు ఉన్నాయి మీరు చెప్పండి, మీ ఆలోచన విశ్లేషణ ప్రకారం.
ఇప్పుడు ఇది అంటే ఇది ఇట్లా ఇది ఒక ఒక ఆరోపణగా చూడొద్దు మేడం ఇది.
ఉమ్.
ఎందుకంటే ఆ ఆరోపణ అది ఇది కేసులాగా చూడకూడదు.
అంటే కొంతమంది అంటున్నారు కదా సార్. ఉమ్, ఉమ్,
ఇది ఒక యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని ఈ వ్యవహారాన్ని వెంటనే తేల్చాలి. కవిత గారికి సంబంధం ఉందా లేదా అనేది మే పదమూడు లోపల.
ఉమ్,
ఎందుకంటే నేను ఎందుకు ఎందుకంటే ప్రపంచ మన దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. యుద్ధ ప్రాతిపదిక మీద. ఎందుకంటే ఇప్పుడు కవిత గారు అరెస్ట్ అయితే ఒక చెడు మెసేజ్ పోయింది మేడం ప్రజల్లోకి, యువకుల్లోకి.
ఉమ్, ఉమ్,
ఓ కవిత గారే లిక్కర్ స్కామ్లో ఉంది, ఒక లేడీ అయ్యుండి ఇంత ప్రభావితం చేసామా, లిక్కర్ స్కామ్ ఒక భయంకరమైనటువంటి టెర్రరిస్టు, మద్యం అంటేనే టెర్రరిస్టు.
ఉమ్,
నేను టెర్రరిస్టు స్కామ్లో ఇరుక్కుందని ఎందుకు అంటున్నానంటే నేను మద్యాన్నే టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అంటాను మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక టెర్రరిస్టు దాంట్లో మద్యం అమ్మిందని అంటే టెర్రరిస్టు అమ్మకాలు చేసిందని, అంటే మద్యం అనే is equal to terrorist.
ఉమ్. అంటే కొంతమంది ఇది పొలిటికల్, ఇప్పుడు ఎలక్షన్ టైంలో కావాలని బీజేపీ పార్టీ ఇలా చేస్తున్నారు, ఇది రాజకీయాల ఉపయోగం కోసం వాడుతున్నారు అని వాళ్ళు ఆరోపిస్తున్న వాదన.
Madam ఇది ఓకే.
దీంట్లో నిజ నిజాలు నిజ ఉన్నాయంటారా? ఇది రాజకీయ కోణంగా చూడొచ్చు అంటారా లేకపోతే?
ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఏదో మన పివి నరసింహరావు గారు ఎప్పుడు అంటుంటారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లే ఇది చట్టం తన పని తను తాను చేసుకుంటుంది అని మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ చట్టానికి కూడా ఇది నిజ నిర్ధారణ చేసి క్లియర్, కవిత గారికి ఏ సంబంధం లేదు, ఎస్ కవిత గారికి సంబంధం ఉంది,
ఉమ్, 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 ఉమ్,
ఇది యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఎన్నికలు మే పదమూడు లోపులోనే, ఎందుకంటే తొంభై ఏడు వేల ఓటర్స్ ఉన్నారు మేడం.
హ్మ్. హ్మ్.
తొంభై ఏడు వేల ఓటర్ అంటే వంద కోట్ల దగ్గర దగ్గర సుమారు సరాసరి వంద కోట్ల మందిలో అరవై కోట్ల మంది యువకులు ఉన్నారు మేడం.
హ్మ్.
నలభై సంవత్సరాల లోపుల వాళ్ళు, స్త్రీ పురుషులు కలిపి నలభై కోట్ల మంది యవ్వనస్తులైనటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే నలభై అంటే దరిదాపుగా ఈ వంద కోట్లో దరిదాపు నలభై యాభై శాతం మంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఏమని పోయింది? ఇది కవిత గారు అరెస్ట్ అయితే ఒక ప్రభావితం చేసే ఒక ఎంపీ మహిళ మహిళ ఏదైతే మద్యపాన సారా వ్యతిరేక ఉద్యమం మీకు గుర్తుందా మేడం?
అన్నిట్లో మహిళ ఎమ్మెల్సీ కవిత గారు ఒక హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఉవ్వెత్తున లేసింది. ప్రపంచ దేశాల్లోనే ప్రశంసలు పొందే దూబగుంట రోశమ్మ కావచ్చు, వాయిలాల గోపాలకృష్ణయ్య గారు, మల్లు స్వరాజ్యం గారు కావచ్చు.
హ్మ్. హ్మ్.
మల్లు స్వరాజ్యం గారు ఫ్రీడమ్ ఫైటర్ నల్గొండ, మరి ఎంతో ప్రభావితం చేసే వ్యక్తులు ఆ రోజుల్లో పాల్గొన్నారు.
హ్మ్. హ్మ్.
దూబగుంట రోశమ్మ, వీళ్ళంతా ఎంతో ప్రభావంతో మన మన సారా వ్యతిరేక ఉద్యమానికి మన తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాల్లో ఎంతో పేరున్నటువంటి లిక్కర్ సారా వ్యతిరేక మద్య వ్యతిరేక ఉద్యమం పుట్టినిల్లు మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
పోరాల పోరాటాల గడ్డ మల్లు స్వరాజ్యం నల్గొండ తెలంగాణ బిడ్డ, గుజ్జుల సరళాదేవి, అనేక మంది, తుళ్ళూరు తులసమ్మ గారు, వీళ్ళంతా ఎంతో ఉద్యమం చేసినటువంటి ఈ గడ్డ మీద ఒక మహిళ లిక్కర్ స్కామ్లో విరుక్కుంది అంటే ఎంత నామోషిగా, నాకైతే చాలా బాధగా ఉంది మేడం.
హ్మ్.
నిజంగా మీ TV six media ద్వారా నేను చెప్పేది ఒకటే, త్వరితగతిన ఎస్ఆర్ నో, కవిత గారిది ఎస్ఆర్ నో, ఎస్ఆర్ నోవా, నిందితురాలా ఆరోపింపబడినటువంటి ఎమ్మెల్యే, ఎంపీనా, మాజీ ఎంపీనా, ఆరోపింపబడిన వ్యక్త ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్సీ ప్రస్తుతానికి ఆమె.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆరోపించ నిందితురాల నిర్దోష దోష, ఆరోపణ ఎదుర్కొంటున్న వ్యక్తిగా లేకపోతే ఆరోపణ నిజమైన నిర్ధారణ జరిగిన వ్యక్తిగా అని చెప్పి ఈ ఎవరైతే ఈ దర్యాప్తు సంస్థలు ఉన్నాయో త్వరితగతిన తేల్చండి.
హ్మ్.
అది మే అది యుద్ధ ప్రాతిపదిక మీద స్పెషల్ కోర్టులు పెట్టండి. ఇది ఒక టెర్రరిస్టు భావనగా మెసేజ్ పోతుంది. మా తెలంగాణలో ఖచ్చితంగా, మన తెలంగాణలో మేడం మీకు సారా వ్యతిరేక ఉద్యమం ఎంతమంది పోరాటం మేడం తెలంగాణలో, మల్లు స్వరాజ్యం, తుళ్ళూరు తులసమ్మ, అనేక మంది అనేక మంది.
హ్మ్. అది. ఇలా అదే మనం ఇప్పుడు చెప్పుకుంటూ పోతే ఇప్పుడు శివశంకర్ గారు అన్నట్టుగా ఇది నిజమా ఆరోపణ, వాస్తవాలు నిజాలు త్వరగా ప్రజలకి తెలియజేయాలని, అలాగే ఈ అయోమయంలో ఉన్న ఇది త్వరగా తేల్చేసి ప్రజల క్లారిటీ ఇస్తే బాగుంటుందని అలాగే శివశంకర్ గారు ఉద్దేశం చెప్తున్నారు. Thank you so much అండి. ఇంతగా మీరు మమ్మల్ని ఆశీర్వదించి మీరు వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
మేడం ఇంకొక చిన్న విషయం మేడం, మీ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే,
హ్మ్.
జీవితాల్లో ఎలుగులు నింపేది, జీవితంలో సూర్యోదయం, జీవితంలో ఆరోగ్య వెలుగులు వెదజల్లేది.
ఉమ్, ఉమ్,
ఈ దేహాన్ని మన పెద్దలు దేవాలయంతో పోల్చారు మేడం. ఈ జీవితంలో వెలుగులు నింపాలంటే, మీ యవ్వనం సమృద్ధిగా ఆస్వాదించాలంటే, యవ్వనం అనేది దేవుడిచ్చిన వరం మేడం.
ఉమ్,
యవ్వనానికి భస్మాసురాస్త్రం మద్యం అని చెప్పి WHO, మన ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పింది మేడం. నువ్వు జీవితంలో యవ్వని ఆస్వాదించే గుణం పెరగాలి అంటే ఖచ్చితంగా మీరు మద్యంపై విరక్తితో ఉండండి, ధూమపానంపై తో విరక్తితో ఉండండి, ఆ మారక ద్రవ్యాలైన డ్రగ్స్తో విరక్తితో ఉండండి, మీ జీవితాన్ని వెలుగు నింపండి అని WHO హెచ్చరిస్తుంది మేడం.
ఉమ్.
మొన్న రీసెంట్ కూడా సభ జరిగినప్పుడు అదే చెప్పింది. మీరు సుఖంగా ఉండాలంటే, మీలో ఆస్వాదించే గుణం పెరగాలంటే మద్య నిషేధం, స్వయం మద్య నిషేధం ప్రకటించండి యువకుల్లారా అని విజ్ఞప్తి చేసింది మేడం. మీ టీవీ ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మద్య నిషేధం ప్రకటించండి. జై హింద్, జై నిషా విముక్తి భారత్.
Thank you so much.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.